ఏం చదవాలంట?
యేసు ప్రభు
క్యారెక్టర్ అంటే జీవితం, క్యారెక్టర్ అంటే స్వభావం. మనం చాలా ప్రసంగాలు చేస్తాం. పోయిన పాస్టర్ ఫెలోషిప్లో కూడా మోషేతో స్టార్ట్ చేసాం, చాలా విషయాలు చెప్పుకుంటూ వచ్చాను నేను. అది ఈరోజు నేను చెప్తున్నా, యేసు ప్రభు యొక్క గుణగణాలు ఏంటి? ఒక రోజున ఒక కుర్రోడు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడంట పూరు గుడిసెలో. ఈ పాస్టర్ గారు వెళ్ళారంట. ఎవరు వెళ్ళారు? పాస్టర్ గారు వెళ్ళారు. వెళ్తే అమ్మ ఉందారా అంటే లేదు అని చెప్పాడు. అమ్మ పనికి వెళ్ళింది. ఈ బాబు అంత చర్చికి వెళ్ళడు, ఆడుకునే పిల్లోడుగా. అమ్మ సాయంత్రం వచ్చింది, ఆ అమ్మ నీకోసం యేసు ప్రభు వచ్చాడని చెప్తున్నాడు. ఏం చెప్పాడు?
యేసు ప్రభు వచ్చాడు.
అమ్మ నీకోసం యేసు ప్రభు.
యేసు ప్రభు.
తల్లి కంగారు పడిపోయింది. యేసు ప్రభు రావడం ఏంట్రా, నేను ప్రార్థనకి వెళ్తా ఓకే, యేసు ప్రభు నాకు తెలుసు ఓకే, నేను ప్రార్థన చేసుకున్నా ఓకే, యేసు ప్రభు రావడం ఏంటి? ఇంకేం అర్థం కాలేదు. ఎందుకంటే యేసు ప్రభు వచ్చాడంటే కదా మనకందరికి ఎలా ఉంటది?
అవును
ఇప్పుడు మీ ఇంటికి యేసు ప్రభు వచ్చాడని ఎవరని చెప్పారంటే ఎలా ఉంటది?
అవును.
యేసు ప్రభు రావడం ఏంటి అంతేనా? అంతే కదా. అంటే మన సెన్స్లో మనం ఆలోచించింది ఏంటంటే యేసు ప్రభు ఎందుకు వస్తాడు? ఈమె కొద్దిగా గాబర గాబర అయింది. సర్లే అని కామ్గా ఉంది. వీడికి చెప్పడం రాదు, తెలియదు, లేకపోతే వీడికి ఏమైనా అయిందా ఏంటో ఏదో సంథింగ్ అనుకుందాం. అయిపోయిన తర్వాత ఆదివారం ప్రార్థనకు వస్తుంది కదా, పాస్టర్ గారు చెప్పారు, అమ్మ పలానా రోజున మీ ఇంటికి వచ్చాను, మీ అబ్బాయి తప్ప ఎవరు లేరు, నువ్వు పనికి వెళ్ళావంట. పాస్టర్ గారిని చూసి ఆ అబ్బాయి గుర్తించింది ఏం తెలుసా? పాస్టర్ గారు వచ్చారని చెప్పలేదు, ఎవరు వచ్చారని చెప్పింది?
యేసు ప్రభు.
ఇప్పుడున్న పాస్టర్లకి, యేసు ప్రభుకి, ఇప్పుడున్న సంఘాలకి, మనకే అంత తేడా వచ్చింది, అంత తేడా వచ్చేసింది. కాబట్టి ఆ కుర్రోడు చూడండి, పాస్టర్లోని యేసు ప్రభుని చూశాడు ఆయన.
యేసు చూశాడు ఆయన.
అది నేను చెప్పేది విషయం.
పాస్టర్
యేసు ప్రభుని చూశాడు కాబట్టి పాస్టర్ వచ్చాడని చెప్పలే, ఎవరు వచ్చారని చెప్పాడు? యేసు ప్రభు వచ్చాడు.
యేసు ప్రభు వచ్చాడు.
అపోస్తలుడును ప్రధాన యాజకుడు. ఇప్పుడు ఈ రెండు పదాలు మళ్ళీ బైబిల్ డీటెయిల్గా మీరు చదువుతూ ఉండాలి, ఎందుకంటే కొన్ని విషయాలు ఇంకా మీకు నేను చెప్తాను, ఎందుకంటే చాలా డెప్త్ ఉంది మీరు. అందుకని దావీదు అంటాడు, బైబిల్ వాక్యం ధ్యానం చేసినప్పుడు అంట రాత్రి జాములు అందరి కొవ్వును మెదడును తింటున్నట్లు ఆయన కనిపించింది అంట.
ఓ మెదడుకి.
అంటే అంత ధ్యానం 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 చేశాడు. ఓకే, అపోస్తలుడు. అపోస్తలుడు అంటే ఎవరు?
పిలువబడిన
పిలువబడినవాడు. ఇంకా అపోస్తలుడు అంటే ఏంటి? సేవకులు మన మన సంఘాలు బోధించేవాళ్ళు. చిన్న చిన్న పదాలకు అర్థాలు కూడా తెలియకపోతే ఇబ్బంది అవుతుంది. అపోస్తలుడు అంటే ఏంటి? పంపబడినవారు. ఎవరు పంపబడినవారు? ఎవరన్నా మీరని చెప్పింది? మీరని చెప్పింది?
ఆ బైబిల్ కాలేజీలో అదే చెప్తారుగా, అదే చెప్పిండు ఆయన.
కరెక్ట్, ఏ కరెక్ట్. వన్ who sent.
అదే పంపబడిన వాడు, మరి పిలువబడిన వాడు.
ఇప్పుడు అపోస్తలులు పన్నెండు మంది ఉన్నారు. అపోస్తలులు కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. ఈరోజు చాలా మంది పెట్టుకున్నారు. మన పాస్టర్ మీటింగ్ లో చెప్పారు రెవరెండ్ అంటే అందరికి తెలిసింది.
అపోస్తులా?
అపోస్తలుడు అంటే వన్ who sent.
అంటే పంపబడినవాడు. ఆ రోజుల్లో ఆ పదానికి కొన్ని వాడ ఆ ప్రయాణాలు చేస్తున్నప్పుడు ప్రమాదం వచ్చినప్పుడు కొందరు పంపేవారంట. వాళ్ళకు వాడన వాడబడినటువంటి పదం అది. కానీ యేసు ప్రభువే అపోస్తలులు అనేటువంటి మాట వాడాడు. అలాగే పౌలు కూడా అపోస్తలుడు అనేటువంటి పదం వాడాడు. అయితే అపోస్తలు ఎంతమంది ఉన్నా, పాస్టర్లు ఎంతమంది ఉన్నా, బిషప్లు ఎంతమంది ఉన్నా, రెవరెండ్లు ఎంతమంది ఉన్నా, సోకాల్డ్ ప్రీచర్స్ ఎంతమంది ఉన్నా, ఈరోజు టీవీలో వచ్చే చిన్న చిన్న సంఘాల్లో నుంచి ఆ సంఘపు విశ్వాసాలు దొంగిలిస్తున్న పాస్టర్లు ఎంతమంది ఉన్నా ఒకటే అపోస్తలుడు. ఎవరు తెలుసా?
ఆయనే యేసుక్రీస్తు.
హల్లెలూయా.
ఎందుకు అపోస్తలుడు అయ్యాడు? ఎందుకు అపోస్తలుడు అయ్యాడు చెప్పాలి. ఎందుకు అపోస్తలుడు అయ్యాడు?
ఆయనలాగా
ఆయన అక్కడి నుంచి పంపబడ్డాడు ఇక్కడికి. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడంట?
పరలోకం
ఆ పరలోకము నుంచి పంపబడిన అపోస్తలుడు. వన్ who send. ఆయన అక్కడి నుంచి పంపబడ్డాడు. ఆయన మిషన్ వేరు, ఆయన పరిచర్య వేరు, ఆయన దౌత్యం వేరు, ఆయన జీవించిన విధానం వేరు, ఆయన పద్ధతి వేరు. కాబట్టి వాక్యం చెప్తుంది, ఓ సేవకులారా, ఓ విశ్వాసులారా, ఓ సంఘ పెద్దలారా, ఓ డీకాన్స్, ప్రతి ఒక్కరు కూడా మీ లక్ష్యము ఎవరి మీద ఉంచాలంట?
యేసు వైపు.
యేసు
తమ్ముడు దాన్ని ఎందుకు నా వీడియో చేస్తున్నా?
యూట్యూబ్లో
వద్దులే, వద్దు, ఏడ పెట్టొద్దు, మళ్ళీ ఆయాల మీద పడతారు అందరూ.
ఇటీవల పెడతాడు, ఇటీవల పెడతాడు.
ఎక్కడ ఉంచాలంట? Fix your focus upon him.
Yesu
Amen.
ఏ యేసు
చాలాసార్లు మన రోల్ మోడల్ తీసుకుంటాం. సేవ అంటే నాకు చాలా ఇష్టం, పాట బాగా పాడతాడు. వేణు అంటే నాకు చాలా ఇష్టం, డ్రమ్ములు బాగా కొడతాడు. ప్రకాష్ అంటే చాలా ఇష్టం, మాట చక్కగా అంటాడు. ఇవన్నీ రోల్ మోడల్స్ అనమాట మనం తీసుకుంటాం. ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్క గుణగణాలు చెప్తారు. సచిన్ టెండూల్కర్ అంటే నాకు ఇష్టం, క్రికెట్ బాగా ఆడతాడు, అయిపోయింది తాత అయిపోయినా కానీ ఆయన పూజిస్తాం. ధోని అంటే చాలా ఇష్టం, రాహుల్ గాంధీ అంటే ఇష్టం, మోడీ అంటే ఇష్టం. వీళ్ళందరూ ఎవరో రోల్ మోడల్స్.
మోడల్.
కానీ క్రైస్తవులకి రోల్ మోడల్ ఒకే ఒక ఆయన ఉండాలి. ఎవరంటే యేసుక్రీస్తు.
ఆమేన్.
ఆయన మీదే మీ దృష్టి ఉంచండి, ఆయన మీదే మీ లక్ష్యం ఉంచండి, ఆయన మీదే మీ గురి ఉంచండి.
హల్లెలూయా.
ఎందుకంటే ఆయన మీకంటే ముందు అపోస్తుడై ఉన్నాడు. ఆయన మీకంటే ముందు ఆయన ఏదైతే ఒప్పుకున్నాడో, తండ్రి దగ్గర ఆయన ఒప్పుకున్నాడంటే ఏమనంటే, ఈ లోకమంతా దూరం వెళ్ళిపోయింది కదా, ఈ లోకమంతా పాపంలో ఉంది కదా, ఈ లోకమంతా నాకు దూరంగా ఉంది కదా, మరలా ఎవరు చేరుస్తారు? I will become the bridge. యేసు ప్రభు అన్నాడు, నేనే ఒక వంతెనగా మారతా, నేనే పరలోకానికి ఈ యొక్క భూమికి మధ్యన సిలువలో వేలాడబడి ఆ పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఏకైక మార్గం ఏర్పాటు చేసిన వాడిగా యేసుక్రీస్తు ఉన్నాడు.
ఆమేన్.
అందుకని ఆయన అంటాడు, నా ద్వారా తప్ప ఆ తండ్రి యొద్దకు ఎవడను వెళ్ళనే వెళ్ళలేడు.
ఎవడు ఎవడు ఎవడు
ఇంకొక మాట అంటాడు ఆయన, నేనే మార్గమును సత్యమును జీవమును. అసలు మీరు ప్రసంగం చేయాలి కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత ట్రై చేయండి. నేను టిప్స్ మాత్రం ఇస్తున్నా మీకు, ఇవన్నీ చెప్పడానికి ఇది క్లాసు కాదు. మార్గము, సత్యము, జీవం, ఈ మూడు పట్టుకోండి ఇంటికి పోయి అసలు మీరు సంవత్సరం పొడుగునా ప్రసంగం చేయొచ్చు.
మార్గము, సత్యము, జీవం.
సత్యం.
యేసు ప్రభు ఎలా మార్గం అయ్యాడు? ఒక ప్రశ్న వేసుకోండి, వాక్యాల్లోకి వెళ్ళండి, చదవండి, స్టోరీలు పెట్టండి.
ప్రశ్న.
యేసు ప్రభు సత్యం, ఆయన మాత్రం ఎందుకు సత్యమై ఉన్నాడు? మళ్ళీ ప్రశ్న వేసుకోండి, స్టోరీలు చదవండి, వాక్యాన్ని చదవండి, మళ్ళీ ప్రసంగం చేయండి. ఆయన మాత్రం జీవం, ఆయన ఎందుకు జీవమై ఉన్నాడు? మళ్ళీ చదవండి. అసలు మీకు అద్భుతమైన ప్రసంగాలు బయటకు వస్తాయి.
ప్రసంగాలు.
నేనే మార్గమును, ఆ, సత్యమును.
నేను జీవం.
ఇప్పుడు వాక్యం ఏమంటుందంటే అపోస్తలుడైన పౌలు అసలు ఆయనకున్న జ్ఞానం ఎవరికీ లేదు.